జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉంటాయో ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక్క మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే శని మీన రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఆయన ఇన్ని రోజులు వక్రించి సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేసి అంటే సవ్య మార్గంలో ముందుకు వెళ్తారు ఇక మీద. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో అయితే సంచారం చేస్తున్నారు. అయితే ఈ డిసెంబర్ ఐదవ తేదీ ఆయన అదే వక్ర మార్గంలో వెనక్కి ఇంటికి అంటే మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు డిసెంబర్ పదహారవ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు డిసెంబర్ ఏడవ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు కూడా డిసెంబర్ ఇరవై తేదీ వరకు మాత్రమే వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక ఈ మాసమంతా కూడా బుధుడు వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి చూడండి ముఖ్యమైన గమనిక. ఇక్కడ ముఖ్యంగా ఈ కుజుడు కుజ సంచారం ఏదైతే ఉందో ఈ ఒక మాసంలో ప్రత్యేకంగా దీని గురించి నేను చెప్పాలి. ఈ కుజుడు ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఆయన ఉంటున్న ప్లేస్ నుంచి ఆయన ఎక్కడైతే సంచారం చేస్తుంటారో ఆ ప్లేస్ లో కూర్చొని నాలుగవ దృష్టి అంటే చతుర్థ దృష్టితో చూస్తారు. అంటే ఆయన ఆయన దృష్టి చతుర్థ స్థానం మీద పడుతుంది. ఈ ధనుసు రాశిలో కూర్చొని మీన రాశిని చూస్తున్నారు. మీన రాశిలో ఎవరున్నారు? శని ఉన్నారు. తర్వాత శని ఒక దృష్టి తాను కూర్చున్న అంటే తాను సంచారం చేస్తున్న ఆయన సంచారం చేస్తున్న ప్లేస్ నుంచి స్థానం నుంచి దశమ దశమ దృష్టిని చూస్తారు. దశమ దృష్టి అంటే ఏమవుతుంది? ధనస్సును చూస్తారు. అంటే కుజుడిని శని చూస్తున్నారు, శనిని కుజుడు చూస్తున్నాడు. అయినా తర్వాత డిసెంబర్ పదహారో తేదీ తర్వాత ఎప్పుడైతే సూర్యుడు కూడా అక్కడ వెళ్తున్నాడో ధనుసు రాశికి, శని ఒక దృష్టి సూర్యుడి మీద సూర్యుడి మీద అలానే కుజుడి మీద పడుతుంది. కాబట్టి కుజుడి దృష్టి శని మీద. ఇది కొంచెం ప్రాపంచిక విషయాలలో అంత మంచిది కాదు. అలానే ఎక్కువ అపఘాతాలు అయ్యే సూచనలు అంటే ఆల్మోస్ట్ పది పదకొండు రాశుల పది నుంచి పదకొండు రాశుల వాళ్ళకి కూడా చాలా ఒడిదుడుకులు ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఎవరి జాతకంలో అయినా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. శని దృష్టి కుజుడికి, కుజుడి దృష్టి శని దృష్టికి అలా ఉన్నట్లు కనుక అయితే చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు, మేజర్గా ఏదైనా ఇన్సిడెంట్లు జరగడము, అలానే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, అలానే ప్రతి పనిలో ఆటంకాలు, యాక్సిడెంట్లు అవ్వడము, బ్లడ్కి సంబంధించిన ఇష్యూస్ రావడము, ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు కావాలంటే మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి.
కుజుడు శని సమసప్తక దృష్టి గనక ఉంటే, లేదా ఇట్లా చేతు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే సో ఇబ్బందులు ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాంటి జాతకులు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలానే ఈ రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ గోచారంలో ఏదైతే ఈ గ్రహాల యొక్క మార్పులో ఈ గ్రహాల యొక్క మార్పుల వలన ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉంటాయని మాత్రమే చెప్పుకుంటున్నాం. ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా చెప్పుకోవట్లేదు. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు. ఓన్లీ రాశి రాశి నక్షత్రం అని మనము అనుకుంటూ ఉంటాం తప్ప మన జాతకం చాలా ఇంపార్టెంట్, మన హారోస్కోప్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. అక్కడ మనకి బాగా ఉంటే మనం పుట్టిన సమయము, మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఆ టైంలో మనం ఎప్పుడైతే భూమికి వచ్చామో, భూమి మీదకి వచ్చి పడ్డామో ఆ సమయం గనక, ఆ సమయంలో ఏర్పడే గ్రహస్థితులు గనక బాగా ఉంటే మన జీవితకాలం కూడా బాగానే ఉంటుంది అని అర్థం. అలానే ఇది గోచారం మాత్రమే. మీ జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుంది, సో వాళ్ళు ఎక్కడ ఉన్నారు మీ జాతకంలో, ప్రస్తుతం గోచారంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇవి రెండు కంపారిజన్ చేసుకుంటేనే అర్థమవుతుంది. అంటే మీ జన్మ జాతకంలో నడుస్తున్న దశాభుక్తి, ఆ దశాభుక్తిల గ్రహాలు మీరు పుట్టినప్పుడు ఎక్కడున్నారు, ఇప్పుడు గోచారంలో ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా మనం చూసుకుంటేనే మనకి ఫలితాలు అర్థమవుతాయని నేను ఇక్కడ మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, చాలా మంది మీకు చూస్తూనే ఉంటారు, ఫలానా రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, ఫలానా రాశి వాళ్ళకి వసుమతి యోగము, ఫలానా రాశి వాళ్ళకి మాలవ యోగము, హంసయోగము, ఏదేదో చెప్తూ మీకు తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. సి అది గోచారంలో వర్తించదు. మీ జాతకంలో గనక ఉంటే, మీ జన్మ జాతకంలో గనక ఏదైనా యోగాలు ఉంటే అవి పనిచేస్తాయి తప్ప గోచారంలో అవి పనిచేయవు. ఇది ఎప్పుడు కూడా గుర్తించుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇక ఒక ఒక్క రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో మీన రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ మీన రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ మాసంలో కాస్త మిశ్రమ కాలమనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జన్మరాశిలో శని సంచారం అయితే మీకు జరుగుతూ ఉంది, అది మనందరికీ తెలుసు. ఇన్ని రోజులు ఆయన వక్రించ వక్రించి సంచారం చేశారు, ఇక మీద వక్రత్యాగం చేస్తున్నారు. సి చంద్రుడు మీద అంటే జన్మరాశి అంటే చంద్రుడు ఏ ఇంటికి ఏ ఇంట్లో ఉంటారో, ఏ నక్షత్రం మీద ఉంటారో అదే మన రాశి నక్షత్రం. అలాంటి చంద్రుడి మీద చంద్రుడు ఉన్న రాశిలో శని లాంటి గ్రహం వచ్చినప్పుడు చంద్రుడు మనస్సు కారకుడు, మాతృకారకుడు, సుఖానికి మానసిక సుఖానికి కారకుడు. అలాంటి చంద్రుడు మీ చంద్రుడు ఉన్న రాశిలో అలాంటి చంద్రుడు ఉన్న రాశిలో శని లాంటి గ్రహం వచ్చినప్పుడు సి మానసిక పరమైన ఇబ్బందులు, ఏదో ఏదో తెలియని గందరగోళం అనే అనిపిస్తూ ఉంటుంది. అలానే అపవాదాలు, అవమానాలు, సంఘంలో గౌరవ మర్యాదలకి కొంచెం ఇబ్బందిగా ఉండడము ఇలాంటివి ఉంటాయి.
బట్ మీనరాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఇలానే ఉంటుందా? సో మనం ఎలా తెలుసుకుంటాం దాన్ని? శని ఇప్పుడు మీనరాశిలో సంచారం చేస్తున్నారు అంటే మీ జన్మరాశిలో అక్కడ ఆయన ఎన్ని అష్టకర్గ బిందులు ఇచ్చారు అది చూసుకుంటే మనకు అర్థమవుతుంది. సున్నా, ఒకటి, రెండు, మూడు అష్టకర్గ బిందులు కనుక ఇచ్చి ఉంటే ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయండి. కాస్త మానసికంగా వేదన లాంటిది, ఉద్యోగం చేయలేకపోవడము, శారీరకంగా బద్ధకం లాంటిది, కాన్ఫిడెన్స్ లెవెల్ లేకుండా ఉండడము, కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గడము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గడము, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అదే నాలుగు, ఐదు, ఆరు అష్టకొరక బిందులు ఇచ్చి ఉంటే ఏది ఎన్ని ఎన్ని ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా వాటిని నిలదొక్కుని ముందుకు సాగే ప్రయత్నం చేసుకుంటాము అని అర్థం. సో ఇది అండి, ఇలా జన్మరాశిలో శని వచ్చినప్పుడు మనము అష్టకొరక బిందులు కనుక మనం చూసుకుంటే, దశా పీరియడ్ చూసుకుంటే ఇది మనకు అర్థమవుతుంది. అలానే ఈ ఒక మాసంలో మనకి చతుర్థ స్థానంలో గురువు వక్రించి సంచారం చేస్తున్నారు. అంటే మిథున రాశిలోకి వస్తున్నారు. డిసెంబర్ ఐదవ తేదీ వక్రించి సంచారం చేస్తున్నారు. రాశ్యాధిపతి దశమాధిపతి వక్రించరాదు కదా. అందులోన నవమాధిపతి మీ ద్వితీయాధిపతి అయిన కుజుడు ఈ దశమ స్థానంలో సంచారం అంటే ధనుసు రాశిలో వెళ్ళి సంచారం చేస్తున్నారు. ఆ దశమ స్థానంలో ఉంటున్న కుజుడిని శని చూడడము, కుజుడు శనిని చూడడం అనేది ఈ ఉద్యోగ వ్యవహారాలలో ఎక్కువ స్ట్రెస్ ఉంటుందండి. జాబ్ నిమిత్తం ఎక్కువ ప్రెజర్ ఉంటుంది, ఎక్కువ మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటిలో సక్సెస్ అవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ కుజుడు లాంటి ఫైరీ ప్లానెట్ ఉన్నప్పుడు, తర్వాత దశమాధిపతి వక్రించి చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు మీరు మీరు ఎంత ఎఫర్ట్ వేస్తారో అంత పాజిటివ్ రిజల్ట్ అనేది రాబోతుంది అని అర్థం. అంటే ఆటంకాలు అయితే ఉంటాయి, ఎక్కువ స్ట్రగుల్, ఆ జాబ్లో స్ట్రెస్ ఇవన్నీ ఉన్నప్పటికీ బట్ ఆ ఒక ఆటంకాలని మీరు అధిగమించి ముందుకు సాగే ప్రయత్నం అవన్నీ కూడా సక్సెస్ అవుతుంది అని అర్థం. ఇక ఆర్థిక విషయాలలో కూడా పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే ఉండదు కానీ బట్ ఈ లేజినెస్, అలసట ఇవన్నీ కొంచెం ఈ ఇంటికి సంబంధించిన విషయాలు, మాతృ మాతృకి సంబంధించిన విషయాలు కొంచెం డిస్టర్బెన్సెస్ అని అనిపించడము, ఆ ఒత్తిడిలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల పట్ల అశ్రద్ధ చూపించడము, చదువుల పట్ల మీరు ఎంత చదువుకుంటారో అంత మంచిది. అంటే ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తారో మీకు అంత బాగుంటుంది అని అర్థం. లేకుంటే కాస్త ఇబ్బందులు ఉంటాయి. ఈ దశమ స్థానంలో తర్వాత సూర్యుడు కూడా వస్తున్నాడు, ఆరవ ఇంటి అధిపతి. సక్సెస్ అవుతారు కానీ బట్ బాగా స్ట్రెస్ ఉంటుందండి. జాబ్ చేంజ్ అవ్వాలి, జాబ్ చేంజ్ చేయడము, జాబ్లో ఒత్తిడులు, ఇటు బిజినెస్లో కూడా ఒత్తిడులు, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి మీన రాశి వాళ్ళకి. కొంచెం ఇబ్బందులండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉంటుంది. కాస్త వాటిలో మీరు కొంచెం చూసుకొని ముందుకు సాగండి అని చెప్పొచ్చు. మొత్తానికి మీనరాశి వాళ్ళకి కాస్త మిశ్రమ కాలము. ఈ జన్మరాశిలో ఉంటున్న శని వలన ఇబ్బందులు తప్పించుకోవడానికి ప్రతిరోజు ఓం నమః శివాయ ఈ మంత్రం ఒక వెయ్యి సార్లు చదువుకోండి. సాయంత్రం ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి నువ్వుల ఒత్తులు వెలిగించడము, అక్కడే కూర్చొని ఓం నమః శివాయ, మృత్యుంజయ మంత్రము, కాలభైరవేశ్వర గాయత్రి మంత్రము చదువుకుంటూ ఉండండి. ఇది మీకు చాలా పాజిటివ్ ఎనర్జీ తెచ్చిపెడుతుంది. రోజు చేసుకుంటూ వెళ్ళాలి. అలానే ఈ ఒక దేవనాంచ ఋషినాంచ గురుం కాంచన సన్నిభం ఈ మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే ఈ డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ ప్రాబ్లమ్స్ మీరే చెప్పుకుంటే ఎట్లా? So date of birth timings ఇస్తే జాతక చక్రంలో ఉంటున్న ఏ దోషం ఉంది, ఏ ప్రాబ్లమ్స్ ఉంది, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ విషయాలు ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు, సో ఇవన్నీ ఎక్స్ప్లెనేషన్ చేసి రెమెడీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరే కష్టపడి చేసుకోవాలి పరిహారాలు, అలాంటివి ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.